హాయ్ అండి, welcome to welcome back to our channel అండి. ఈరోజు అయితే మేము మొక్క జొన్న వేస్తున్నాం. చూడండి, ఆ ప్లేస్ చూపిస్తున్నా మీకు. ఇక్కడ నుండి ఇదంతా కూడా తాటి చెట్లు కనబడుతున్నాయి కదా, అదంతా కూడా వేయాలండి. సో మా ఆయన ఒకరొకరిని తీసుకొస్తున్నారు. సో నేను వచ్చేసిన ముందుగా. సో మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నుండి మా మామయ్య నాగడైతే వచ్చేసింది. మా మామయ్య గింజలు ఇట్లా పట్టుకొని వచ్చేసిండు. ఒక ఇద్దరు కూలోళ్ళు ప్లస్ మేమంతా కలిసి వేసేసినాం. చూడండి, మా అత్తమ్మ ఆరబెడుతుంది. అయితే ఎండితేనే మంచిగా మొలుస్తాయి. ఇట్లా నేను ఎక్కువగా వెళ్ళను. వెళ్ళినప్పుడు ఇంత మంచిగా నేచర్ని చూస్తూ అలా ఆశ్చర్యపడుతూనే ఉంటాను. నేనే నేను వేయడం చక్కగా వేస్తలేనని మా ఆయన తీసుకున్నాడండి. మా అత్తమ్మ చూడండి ఎంత బాగా వేస్తుందో, ఒక్కొక్క గింజ అంటకుండా సాళ్ళ కరెక్ట్గా పడేలాగా వేస్తుంది. నేను ఒకసారి దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను ఆగండి.
చూడండి, నెమ్మదిగా ఒక్కటి ఒక్కటొక్కటిగా జార విడుస్తూ అడుగుకొకటి, అగో చూడండి మీకు అదిగో అడుగుకొకటి క్లియర్గా పడుతుంది. ఇగో మీకు అట్లా పడేది కనబడుతుందా ఫ్రెండ్స్? చూడండి, అదిగో చూడండి, తను జార విడుస్తుంది. నా వెనకాల ఎడ్లు వచ్చినాయండి, నాకు చాలా భయమైంది. నేను సైడ్కి జరిగేసిన తర్వాత మళ్ళీ వెళ్ళిన. చూడండి ఎంత క్లియర్గా పడుతున్నాయి చూడండి. ఎక్కడైనా రెండు పడితే మళ్ళీ తను తీసి పక్కకేస్తుంది. చాలా బాగా వేస్తుంది కదా అండి. మొలిసాక చూడాలి ఎట్లా మొలుస్తాయి, చిక్కగా వేసినామా పల్చగా వేసినామా అనేది. మా నన్ను కంగారు పెడుతుంది. వేయట్లేదని మీకు డౌట్ రావచ్చు. నాకు ప్లేస్ కాకపోతే తన వెనకాల ఉన్నది. ఏ వీడియో తీసుకొని కూర్చున్నా అనుకోండి, నేను వేయలేదు వీడియో, బాగానే తీసాను. వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి అండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.